Andhra Telangana లో తక్కువ ఫీజులతో హై క్వాలిటీ రిజల్ట్స్ ఇస్తున్న ఏకైక సంస్థ Tirumal I A S institute.
Welcome to Suman T V. Bank లోన్ల పరిస్థితి ఏంటి? హైడ్రా కూల్చివేతలు ఎక్కడైతే జరిగాయో అక్కడ ఏ ఇళ్ళు అయితే కూలిపోయాయో అక్కడ బ్యాంకు లోన్ల పరిస్థితి ఏంటి అనేది ఇప్పుడు అతిపెద్ద ప్రశ్నగా మారుతోంది. చాలాసార్లు మనం హైడ్రా కూల్చివేతల తర్వాత విక్టిమ్స్ వాయిస్ విన్నాం. వాళ్ళు చెప్తున్నారు, బ్యాంకు లోన్ ఇచ్చింది, జిహెచ్ఎంసీ పర్మిషన్ ఇచ్చింది, హెచ్ఎండిఏ పర్మిషన్ ఇచ్చింది, లోకల్ నీటిపారుదల శాఖ అధికారులు పర్మిషన్ ఇచ్చారు. ఇన్ని పర్మిషన్లు ఇచ్చిన తర్వాత కూడా మా ఇల్లు ఎఫ్టీఎల్లో ఉంది, అనుమతి లేని నిర్మాణం అని ఎలా కూల్చివేస్తారని బాధితులు అంటున్నారు. ఈ ప్రశ్నలు కేవలం హెచ్ఎండిఏకి, ఇది హైడ్రాకి మాత్రమే కాదు, ఈ ప్రశ్నలు బ్యాంకులకు కూడా ఇప్పుడు ఎదురవుతున్నాయి. అట్ the same time ఏదైతే చాలాసార్లు చూసాం, ఒక వ్యక్తి అయితే ఇవాళ గృహప్రవేశం చేశారు, తెల్లారిలోపు ఇల్లు కూల్చేశారు. ఇంకో వ్యక్తి అయితే ఇల్లంతా సర్దుకొని వచ్చాడు, కనీసం కనీసం సామాన్లు సర్దుకుంటామంటే కూడా దాని టైం ఇవ్వలేదు. హైడ్రా అధికారులు చెప్తున్నారు, అన్ని పేదలని టార్గెట్ చేసి ఎక్కడా కూల్చివేయట్లేదు, అన్ని పరిశీలించిన తర్వాత అక్కడ వేరే యాంగిల్స్ చూసిన తర్వాతే కూల్చివేతలకు అనుమతులు ఇస్తున్నామని చెప్తున్నారు. మొత్తానికి నోటీసులు ఇవ్వకుండా ఇళ్లను కూల్చివేయడం అనేది ఇప్పుడు అతి పెద్ద ప్రశ్నగా మారుతుంది. ఇప్పటి వరకు మొత్తం హైడ్రా ఇప్పటి వరకు దాదాపు ఇరవై ఏడు ప్రాంతాల్లో ఇరవై ఏడు ప్రాంతాల్లో మూడు వందల పదకొండు కన్స్ట్రక్షన్స్ నిర్మాణాలు కూల్చేశారు. ఇరవై ఏడు ప్రాంతాల్లో మూడు వందల పదకొండు నిర్మాణాలు కూల్చేశారు. ఇక్కడ మొత్తం నూట పదకొండు పాయింట్ రెండు ఎకరాలు రికవరీ చేశారు. ఇదంతా చెరువుల భూమి. నూట పదకొండు పాయింట్ రెండు ఎకరాల భూమిని రికవరీ చేసినట్టుగా తెలుస్తోంది. మొత్తానికి హైడ్రా చేస్తున్నది మంచి పనే, కానీ ఆ మంచి పని వెనుక పేదవాళ్ల కన్నీళ్లు కూడా కనిపిస్తున్నాయి, వాళ్ళ ఏడుపులు వినిపిస్తున్నాయి, వాళ్ళ బాధలు స్పష్టంగా జనానికి అర్థమవుతున్నాయి. దీనికి పరిష్కారం ఏంటి అన్నది ఇప్పుడు అతిపెద్ద ప్రశ్నగా మారింది. పేదవాళ్ళు ఎప్పుడు ఇల్లు కొనుక్కున్నా, మళ్ళీ చెప్తున్నాను, పేదవాళ్ళు ఎప్పుడు ఇల్లు కొనుక్కున్నా ఖచ్చితంగా బ్యాంకు లోన్ మీదనే ఆధారపడి కొంటారు, బ్యాంకు లోన్లు తీసుకొనే ఆధారపడి కొంటారు. ఇప్పుడు ఇల్లు కూలిపోయిన తర్వాత ఇల్లు కూలిపోయిన తర్వాత బ్యాంకు లోన్ ఎలా కట్టాలి? ఇంట్లో ఉంటే ఇంట్లో ఉండే ఉండే పరిస్థితి లేదు, లోన్ కట్టే పరిస్థితి లేదు. బ్యాంకులేమో లోను కట్టాల్సిందే, ఈఎంఐ చెల్లించాల్సిందే అంటున్నాయి. ఆర్బీఐ గైడ్ లైన్స్ ప్రకారం ఒకవేళ కన్స్ట్రక్షన్ కూ కూల్చివేసినా లేకపోతే అనుమతి లేకపోయినా దానికి బాధ్యత కస్టమరే వహి వహించాలి అని చెప్పేసి బ్యాంకులు, బ్యాంకులో ఉన్న కొంతమంది నిపుణులు మనం మాట్లాడినప్పుడు అదే విషయాన్ని చెబుతున్నారు. సో ఇప్పుడు సామాన్యుడికి దారేది అనేది అతిపెద్ద ప్రశ్నగా కనిపిస్తుంది. అయితే బ్యాంక్ లోన్ల విషయంలో చాలా స్పష్టంగా ఇంతకుముందు చెప్పాను వేరే వీడియోలో, జిహెచ్ఎంసి అనుమతి, జిహెచ్ఎంసి హెచ్ఎండిఏ హెచ్ఎండిఏ అనుమతి ఉన్న చోటనే ఈ నిర్మాణ బ్యాంకులు లోన్లు ఇచ్చాయి. సో బ్యాంకులు ఏమంటున్నాయి, జిహెచ్ఎంసీ హెచ్ఎండిఏ అనుమతి ఉంది కాబట్టి మేము లోన్ ఇచ్చామని చెప్తుంది. అయితే ఇందులో ఎక్కువగా లోన్ ఇచ్చిన బ్యాంకులు ఏందో తెలుసా? ఎన్బిఎఫ్సిలు, నాన్ బ్యాంకింగ్ ఫైనాన్స్ కంపెనీలే ఎక్కువగా లోన్లు ఇచ్చాయి. అందులో ఎల్ఐసి కావచ్చు, ఎల్ఐసి కావచ్చు, టాటా కావచ్చు, టాటా కావచ్చు, పులెట్రోల్ కావచ్చు, పులెట్రోల్ అని ఒకటి ఉంటుంది, పులెట్రోల్ కావచ్చు, బజాజ్ కావచ్చు. వీళ్ళే ఎవరైతే ఈ కొంచెం అనుమతులు అటు ఇటు ఉన్న చోట మల్లంపేట దగ్గర కూల్చేసిన విల్లాలకి ఎక్కువగా లోన్ ఇచ్చింది ఎల్ఐసి. వీళ్ళకి రికవరీ ఎలా అనేది ఇప్పుడు పెద్ద తలనొప్పిగా మారింది. ఒకటి రెండు కాదు, కోట్లు, వందల కోట్లు. ఇప్పటి వరకు ఈ మూడు వందల ఈ మూడు వందల పదకొండు నిర్మాణాలు కూలిపోయినాయి కదా. ఈ మూడు వందల పదకొండు నిర్మాణాల్లో ఈ మూడు వందల పదకొండు నిర్మాణాల విలువ దాదాపు ఓ మూడు నుంచి నాలుగు వేల కోట్లు అయి ఉంటుంది. ఓ మూడు నుంచి నాలుగు వేల కోట్ల నష్టమై ఉంటుంది. ఎవరికి? బ్యాంకులకి. నష్టం కాదు, కష్టం. ఇప్పుడు ఇంకా నష్టంగా దాకా పోలే కథ, కానీ మూడు నుంచి నాలుగు వేల కోట్ల వరకు కష్టం ఇరుక్కుపోయినట్టుగానే చెప్పొచ్చు. ఇందులో మామూలు వాళ్ళ పైసలు కూడా వెయ్యి కోట్లు ఉంటాయి ఈజీగా. సామాన్యుల పైసలు ఓ వెయ్యి కోట్ల పైనే ఉంటుంది. దాదాపు ఐదు వేల కోట్లకు పైగా ఇప్పుడు బ్యామ్ డబ్బులు ఇరుక్కుపోయాయి హైడ్రా లేకపోతే ఎఫ్టిఎల్ బఫర్ జోన్ ఇష్యూలో. సో బ్యాంకులు చాలా స్పష్టంగా చెప్తున్నాయి ఏంటంటే కస్టమర్ల కంటే ముందే డెవలపర్లు కూడా లోన్లు తీసుకుంటారు. సాధారణంగా ఒక ప్రాజెక్ట్ ఉందనుకోండి, ఒక వెయ్యి అపార్ట్మెంట్లో రెండు వేల అపార్ట్మెంట్లో కట్టే పెద్ద పెద్ద వీళ్ళ టవర్స్ ఉంటాయి కదా. ఈ టవర్స్ ఉన్న కాడ ఏం చేస్తుంది అంటే బిల్డర్ కూడా లోన్ తెచ్చుకుంటాడు. బిల్డర్ ముందే పోయి లోన్ తెచ్చుకుంటాడు. ఏ బ్యాంకు, ఐసిఐసిఐకో లేకపోతే హెచ్డిఎఫ్సికో లేకపోతే యాక్సిస్ బ్యాంకో లేకపోతే ఇంకేదో బ్యాంకో బిల్డర్ పోయి లోన్ తెచ్చుకుంటాడు. ఆయన ఏం తెస్తాడు? మినిమం వంద రెండు వందల కోట్లు తెస్తాడు. మినిమం వంద కోట్లు, వంద రెండు వందల కోట్లు మినిమం తెస్తాడు. లేకపోతే ఈ వంద రెండు వందల కోట్లు తెచ్చేటప్పుడు ఏం చేస్తాడు? ఆ ల్యాండ్కి సంబంధించిన హెచ్ఎండిఏ అనుమతులు కావచ్చు, జిహెచ్ఎంసీ అనుమతులు కావచ్చు, నీటిపారుదల శాఖ అనుమతులు కావచ్చు, లేకపోతే మున్సిపాలిటీకి సంబంధించిన అనుమతులు కావచ్చు, అన్ని అనుమతులు తీసుకొచ్చిన తర్వాతనే కన్స్ట్రక్షన్ చేస్తాడు. ఈ అనుమతులు ఇచ్చింది ఎవరు? అధికారులు. ఇవాళ హైడ్రా ఏం చెప్తుందంటే లోకల్ అధికారుల్ని మేనేజ్ చేసి బిల్డర్లు అనుమతులు తెచ్చి అనుమతుల పైన లోన్లు తెచ్చి ఎఫ్టిఎల్ బఫర్ జోన్లలో నిర్మాణాలు చేపట్టారు. ఆ నిర్మాణాల్లో అన్ని అనుమతులు ఉన్నాయని సామాన్యుడు భ్రమపడి కొనుక్కున్నాడు, దానికి మేము బాధ్యత వహించలేమన్నట్టుగానే మాట్లాడుతుంది హైడ్రా.
ఈ అనుమతులన్నీ వచ్చేసరికి ఏం చేస్తారంటే మిగతా బ్యాంకులు కూడా అవతల బ్యాంకు అప్రూవల్ ఉంది కాబట్టి మనం కూడా ఇవ్వచ్చు అని మిగతా బ్యాంకులు కూడా లోన్లు ఇస్తాయి. ఇండివిజువల్ నాలాంటోడో నీలాంటోడో, ఇప్పుడు వీడియో చూస్తున్నా ఉన్నావు కదా, నీలాంటోడో పోయి లోన్ కొనుక్కో, ఇల్లు కొనుక్కోవాలనుకున్నానుకో, ఈ పత్రాలు తీసుకురని ఒక ఎనిమిదో తొమ్మిదో లిస్ట్ ఇస్తారు. ఆ లిస్ట్ తీసుకొని పోగానే దాన్ని అప్రూవల్ చేసేస్తారు. అన్నిటి గతం వేరే బ్యాంక్ అప్రూవల్ ఉంది కాబట్టి మనం ఏం చేస్తాం, అడ్వాన్స్ కడతాం, తీసుకుంటాం, అది పోతాం. సరే, బిల్డర్ ఏం చేసిండు, నీకు అమ్ముకున్నాడు, బయటపడ్డాడు. బ్యాంక్ ఏం చేసింది, అక్కడికే ఆ బిల్డర్కి ఇచ్చిన లోన్ రికవరీ చేసుకుంది. ఇక మిగిలింది నీకు ఇచ్చిన లోన్ సంగతి ఏంది, నువ్వు ఇరుక్కపోయినావు. సో మొత్తానికి సామాన్యుడు మాత్రం అతి పెద్ద ప్రశ్నల వలయంలో ఉన్నాడు. దీనిపైన ప్రభుత్వం స్పష్టత ఇవ్వకపోతే సామాన్యుడి పరిస్థితి దారుణంగా ఉండే అవకాశం కనిపిస్తోంది. ఇది నా మాట కాదు, బ్యాంకర్లే మాట్లాడుతున్నారు. ఖచ్చితంగా బ్యాంకర్లు లోన్ కట్టకపోతే ఫోన్లు చేసి ఫోన్లు చేసి ఫోన్లు చేసి టార్చర్ చేసి ఇంటికి మనుషులు పంపించి వేధిస్తారు. ఇప్పుడు అంటున్నారు కొందరు ఎక్స్పర్ట్స్, బ్యాంక్ ఎక్స్పర్ట్స్ ఏమంటున్నారంటే ఎఫ్టీఎల్ పరిధిలో కానీ ఇప్పుడు హైడ్రా కూల్చివేతల దగ్గర నష్టపోయిన ఇంటి యజమానుల పైన లోన్లు కట్టమని ఒత్తిడి చేయలేం, కానీ ఏదో రకంగా రికవరీ చేసుకోవాలి కదా అని చెప్తున్నారు. రికవరీకి బ్యాంకుల దగ్గర రెండు ఛాన్సులు ఉన్నాయి. ఒకటేమో ప్రాపర్టీ ఉంటే ఆ ల్యాండ్ని సొంతం చేసుకోవాలి, ప్రాపర్టీ ఉంటే ల్యాండ్ని సొంతం చేసుకోవాలి. హైడ్రా కూల్చేసిందంటేనే ఆ ప్రాపర్టీ ఎవరిది ఒరిజినల్ కాదని అక్రమము, ఆ ప్రాపర్టీ అక్కడ కన్స్ట్రక్షన్ చేయడానికి లేదు, దాన్ని ట్రాన్స్ఫర్ చేయడానికి వీల్లేదు, అయిపోయింది, ప్రాపర్టీ లేదు. లేదంటే వీళ్ళు ఏమైనా ఇన్సూరెన్స్ తీసుకుంటే, ఒకవేళ వీళ్ళు ఇల్లు కట్టేటప్పుడు ఇన్సూరెన్స్ ఇన్సూరెన్స్ ఇస్తారు. ఇన్సూరెన్స్ తీసుకుంటే ఆ ఇన్సూరెన్స్లోంచి ఇన్సూరెన్స్ నుంచి డెబ్బై శాతం వరకు రికవరీ చేయొచ్చు అని చెప్తున్నారు, సెవెంటీ పర్సెంట్ వరకు. అయితే ఈ ఇన్సూరెన్స్ తీసుకున్న ఇన్సూరెన్స్ నుంచి రికవరీ చేసినప్పటికీ కూడా ఆ కస్టమర్ అక్కడ ఏమవుతాడంటే డిఫాల్టరే అవుతాడు, డిఫాల్టరే అవుతాడు. ఇన్సూరెన్స్ రికవరీ చేసినప్పటికీ కూడా డిఫాల్టర్ అయ్యే అవకాశం కనిపిస్తుంది. అట్లాగే లోన్ ఇచ్చిన అకౌంట్స్ అన్నింటినీ ఎన్పిఎల్ చేస్తారు, నాన్ పర్ఫార్మింగ్ అకౌంట్స్. ఎన్పిఎల్ చేయడం వల్ల ఏమైందంటే భవిష్యత్తులో ఆయనకి ఏ లోను రాదు. సింపుల్, ఏ లోను రాదు భవిష్యత్తులో, ఏ లోన్ రాదు. బ్యాంకు మనల్ని శత్రువులా చూస్తుంది అన్నట్లు లెక్క. ఎన్పిఏ అయినామంటే బ్యాంక్ కస్టమర్ శత్రువులా చూసే అవకాశం ఉంది. సో ఈ బ్యాంకుల బారి నుంచి, ఈ లోన్ల నుంచి ఎలా తప్పించుకోవాలన్నది ఇప్పుడు అతిపెద్ద ప్రశ్నగా మారుతుంది. సామాన్యులు ఇల్లు కోల్పోయారు, ఇప్పుడు బ్యాంకులో ఉన్న పరపతిని కూడా కోల్పోతామా? బ్యాంకుల వేధింపులు తట్టుకోక అన్ని ఎన్ని సమస్యలు అంటే, ఒకటి చాలా క్లియర్, ఒకసారి రాస్తాను. ఒకటి, ఆస్తి పోయింది, ఆస్తి పోయింది. రెండు, అప్పిచ్చే బ్యాంకులు పోయినాయి, అప్పిచ్చే బ్యాంకులకు నమ్మకం పోయింది, బ్యాంకులకు నమ్మకం పోయింది.
మూడు, సంపాదించిన డబ్బులు పోయినాయి, డబ్బు పోయింది. నాలుగు, భవిష్యత్తులో ఎవడు అప్పియ్యడు, అప్పు దొరకదు. ఇక చూసుకోండి హైడ్రా బాధితుల అతిపెద్ద సమస్యలు ఇంకా చాలా ఉండొచ్చు. ఒకటి, ఆస్తి పోయింది, కొత్త ఆస్తి ఇల్లు కొనుక్కున్న ఇల్లు పోయింది, ఆ ఆస్తి కోల్పోయింది, ఆ రోజుతో ఇల్లు ఇంకా కనిపించట్లేదు. అప్పిచ్చిన బ్యాంకులపై నమ్మకం పోయింది, లోన్ కట్టకపోతే బ్యాంకు లోన్ ఇయ్యదు, లేకపోతే కోర్టుకు వెళ్ళాలి, కోర్టు చుట్టూ తిరగాలి. మూడోది వచ్చేసి ఆ ఇన్సూరెన్స్ కవర్ చేసి ఎన్పిఏగా మిగలాలి, సిబిల్ పోతుంది, సిబిల్ పోతే బ్యాంకులకు మన మీద నమ్మకం పోతుంది. నాలుగోది వచ్చేసి కష్టపడి బ్యాంకులకు బ్యాంకు లోన్ మొత్తం తేడు కదా, ఎంతో కొంత కష్టం అడ్వాన్స్ సగం కొంత డిపాజిట్ మనం కట్టాల్సి ఉంటుంది కదా, అవి కష్టపడే డబ్బులే ఉంటాయి, దాచుకున్న డబ్బులు అయితే ఎవరికి ఉండయి, ఆ కష్టపడి సంపాదించిన డబ్బులు పోయినాయి. ఇక పోతే భూమి బ్యాంకులు భవిష్యత్తులో అప్పిచ్చే అవకాశం కూడా లేదు. సో పరపతిని కూడా కోల్పోతున్నారు. సో హైడ్రా విక్టిమ్స్ పరిస్థితి ఇది. ఈ హైడ్రా చెరువుల్ని కాపాడాలనే సదుద్దే సదుద్దేశంతో సామాన్యులు కూడా సమస్యలోకి వచ్చారు. దీనిపైన ప్రభుత్వం ఎటువంటి నిర్ణయం తీసుకుంటుందనేది ఆసక్తికరంగా మారింది. ప్రభుత్వం ఇటువంటి పరిస్థితుల్లో ఏం చేయాలనేది మీరు కామెంట్ చేయండి. మీ కామెంట్స్ పైన వీడియో చేయడానికి నేను ప్రయత్నిస్తాను. చూస్తూనే ఉండండి sumantv.